చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, నాలుగు రోజుల ముందు మా అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు పలమనేరు కుంకి ఏనుగుల సందర్శన రావడం, రిటర్న్లో పోతూ మంగళంపేట ఇక్కడ ఉన్న నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారైతేమి, మిథున్ రెడ్డి గారైతేనేమి వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వ్యక్తులపైన అటవీ భూములు కబ్జా చేసినట్లు రావడంతో ఆయన హెలికాప్టర్లో వెళ్తూ ఒక వీడియో తీసుకుంటూ దాన్ని సోషల్ మీడియాలో కానీ పబ్లిక్ కావడం జరిగింది. దానికి గాను నిన్న మిథున్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు ఇది నిజం కాకపోతే మాకు క్షమాపణలు చెప్పాలా అనేసి ఆయన అనడము, పెద్ద పెడతామని చెప్పి ఆయన చెప్పడము నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. నిజంగా మీరు మీ సొంత ఆస్తులైతే డెబ్బై ఆరు ఎకరాలు మీ కుటుంబం మీద ఉన్నట్టయితే ముప్పై రెండు ఎకరాలు ముప్పై రెండు ఎకరాల అరవై అరవై ఎనిమిది సెంట్లు భూమి అడవి భూమిని ఎందుకు మీ జాగాలో కలుపుకున్నారు? మీ జాగా అంటున్న జాగాలో మీరు ఎందుకు కలుపుకున్నారో మాకు సమాధానం చెప్పాలి. ముఖ్యంగా రాష్ట్రంలో పద్దెనిమిది నెలలు కూటమి నెలలు, పదిహేడు పద్దెనిమిది నెలలు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్నప్పటి నుంచి కూడా మీ పైన కక్ష సాధింపులు చేయాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారికి కానీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ కరెక్ట్గా నాలుగైదు రోజులు చాలు మీ పైన కక్ష తెచ్చుకోవాలనుకుంటే. ఇన్ని రోజులు ఇన్ని నెలలు వెయిట్ చేస్తూ మీ మీరు కబ్జా చేసిన భూములను సర్వేలు పెట్టించి కలెక్టర్ దగ్గర నుంచి అటవీ ఫారెస్ట్ దగ్గర నుంచి సర్వేలు తీసుకొని అది మీరు కబ్జా చేశారు కాబట్టి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అది బయట ప్రపంచానికి తెలియజేసేలాగా చేశారు. దయచేసి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి పైన మీరు చేసే వ్యాఖ్యలను మేము పుంగనూరు నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి కూడా మేము ఖండిస్తున్నాం.
ఇటీవలే మా మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు మదనపల్లి నియోజకవర్గం పర్యటన సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి మా జనసేన వ్యక్తికి వరించింది. దాని ప్రమాణ స్వీకారానికి గాను మా మంత్రివర్యులు వచ్చారు, ఇచ్చేశారు. ఆ సందర్భంగా ఆయన నాలుగు నాలుగు నియోజకవర్గాలు ఆయన పర్సనల్గా మీట్ అవ్వడం జరిగింది. మా పార్టీ అధిష్ట అధిష్టానం ఆదేశాల మేరకు మేము పుంగనూరు నియోజకవర్గంలో జనవాణి కార్యక్రమం ప్రతి వారం నిర్వహించాలని చెప్పి మాకు అధిష్టానం నుంచి మాకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో మేము దగ్గరలోనే కొన్ని డేట్స్ మేము ప్రకటిస్తాము, ఎప్పుడు చేస్తాము, ఎలా చేస్తామని చెప్పేసిందే. ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి నెల నాలుగు దినాలు మన హెడ్ క్వార్టర్స్, పుంగనూరు హెడ్ క్వార్టర్స్లో జనవాణి కార్యక్రమం జనసేన తరపు నుంచి మేము నిర్వహిస్తాము. ఆ జనవాణి కార్యక్రమంలో ప్రతి మండలం నుంచి, ప్రతి పంచాయతీ నుంచి వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులో కావచ్చు, రైతులకు కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, ఎవరైనా పొలిటికల్గా మా పేరు చెప్పుకొని, జనసేన పేరు చెప్పుకొని ఎవరైనా బెదిరించినా కూడా వాళ్ళు కూడా మా జన జన జనవాణి కార్యక్రమానికి వచ్చి మీ పత్ర వినతి పత్రాన్ని మాకు అందజే అందజే అందజేయండి. మ్యాక్సిమం మా వల్ల అయినంత వరకు మేమే ఇక్కడ సాల్వ్ చేస్తాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ దగ్గర నుంచి మీకు ఏమైనా సమస్యలు వచ్చినా కూడా, మా వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా సమస్యలు వచ్చినా మేము సాల్వ్ చేస్తాం. మా పరిధి దాటినవి ఏమన్నా ఉంటే అధిష్టానం దృష్టి దృష్టికి తీసుకువెళ్ళి మేము అక్కడి నుంచి నూటికి నూరు పర్సెంట్ మేము దాన్ని సాల్వ్ చేస్తాం. అలాగే ప్రతి పంచాయతీకి జనసేనని తీసుకోవాలని చెప్పేసి మా డిప్యూటీ సీఎం గారు ఆల్రెడీ మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆల్రెడీ జనసేన జనసేన ఆల్రెడీ ప్రతి పంచాయతీలో ఉంది, కానీ మేము ఉండా మీకు అని భరోసా ఇవ్వడానికే ఈ జనవాణి కార్యక్రమం నిర్వహించడం జరిగినది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై కూటమి ప్రభుత్వం.
నెల నెల రోజుల క్రితం కురిసిన వర్షాల వల్ల సోమల మండలంలో దాదాపు వంద గ్రామాలకు పైగా రాకపోకలన్నీ స్తంభించిపోయాయి. ఇది అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ప్రస్తుతానికైతే తాత్కాలిక నిర్మాణాలకు బడ్జెట్ లేనందువల్ల దాన్ని కేటాయించలేము అని చెప్పడంతో మేము మా జనసేన నాయకులందరం కలిసి మా సొంత నిధులతో ఈ మరమ్మతు పనులు స్టార్ట్ చేసి తాత్కాలిక నిర్మా రోడ్డు నిర్మాణాన్ని ఏర్పాటు చేశాము. దీనివల్ల వంద గ్రామాలకు పైగా మేలు జరిగింది. అలాగే నంజంపేట టు పెద్ద పొదలగొట్టపల్లి కూడా దళవాయి చెరువు దగ్గర కూడా ఒక రోడ్డు నిర్మాణం చేశాము. దానికి కూడా సుమారుగా లక్ష రూపాయలు అయింది. దానికి మన కూటమి నాయకులందరూ కలిసి మాకు సపోర్ట్ చేశారు. మెయిన్గా మా జనసేన నాయకులు పూర్తి సహాయ సహాయ సహకారాలు కూడా అందించారు. కొంతమంది మేము చేసిన పనిని వాళ్ళు చేసినట్టు కూడా చెప్పుకొని వచ్చి షో చేసి వెళ్ళారు. బట్ అయితే అదంతా అబద్ధము. ఓన్లీ జనసేన ఆధ్వర్యంలోనే ఆ నిర్మాణం, తాత్కాలిక నిర్మాణం చేపట్టడం జరిగింది. దానికి సహకరించిన మా కూటమి నాయకులందరికీ ప్లస్ మా జనసేన సోమల మండల నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.